ఇక్కడికి చేసిన జయహో బీసీ కార్యక్రమం, దాంతో భాగంగా సూపర్ సిక్స్ ఈ ప్రోగ్రామ్ లో భాగంగా మనమందరం ఇక్కడికి వచ్చింది కూడా జరిగింది. మన రాష్ట్ర నాయకుడైన మన కన్వీనర్ పోతలయ్య గారికి, మన విశాలాక్షి గారికి, అదేవిధంగా నాగేంద్ర గారికి, వెంకటనారాయణ గారికి, రఘురామయ్య గారికి, వెంకటేష్ నాయక్ గారికి, మస్తాన్ గారికి, నారాయణప్ప గారికి, శంకర్ మరియు ఆరు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, అదేవిధంగా మన జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ వేణు గారికి, మన ఎంపీ మాధవి గారికి, లక్ష్మీదేవమ్మ గారికి, ఇంకా వేదికను అలంకరించిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, సదాశివనగర్ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, సిపిఐ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా సదాశివ కాలనీలో మొన్ననే మనం ఇక్కడ రావాల్సింది, కానీ రఘురామ అన్న గారికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ రోజు మనం రాలేకపోయినా వచ్చి కొంతమంది నేను మాట్లాడించుకుని పోయింది కూడా జరిగింది. ఈ రోజు ఈ కాలనీకి నేను ఇది రెండు మూడోసారి అని కూడా చెప్పొచ్చు. మొన్న ఎలక్షన్ క్యాన్వాస్ అప్పుడు కూడా మనం ఇక్కడికి వచ్చినాం, వీటి నుంచి మనం పోయింది కూడా జరిగింది. ఈ కాలనీలో ఇంతకుముందు పెద్దలు వీళ్ళని కూడా అడుగుతున్నాం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు మా దగ్గరకు వచ్చి పట్టాలు అడగలేకపోయినారని ఆ విషయం కూడా మొన్న ఇంటికి వచ్చినాడు అడిగినా ఈ రోజు అడుగుతున్నాం. ఆ రోజు అడిగింటే ఆ రోజే అందరికీ కూడా మనం పట్టాలు ఇచ్చిండే వాళ్ళం, కొంతవరకు రోడ్లు కూడా వేసిండే వాళ్ళమని ఈ విషయాలు వాళ్ళని అడిగితే ఆ రోజైతే మీ దగ్గరికి మేము రాలేదు, ఈ రోజు మేము అడుగుతున్నాం అక్క, వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత అడిగాం కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేదని కూడా మన పెద్దలు కూడా చెప్తున్నారు. కానీ నేను కూడా ఒకటే చెప్తున్నాం, తప్పకుండా మీ అందరి ఆశీస్సులు నాకుంటే తప్పకుండా మీరు ఏవైతే అడిగారో అవన్నీ కూడా మనం తీర్చుకోవచ్చు అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామానికి పదే పదే మన గ్రామస్తులందరూ ఈ కాలనీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఒకటే అడుగుతున్నారు, ఫస్ట్ మాకి ఇంటి పట్టాలు కావాలా, తర్వాత రోడ్లు కావాలా, తర్వాత స్కూల్ కావాలి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఇంటికి పట్టాలు, స్కూల్ పిల్లలకు దాదాపు యాభై మంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఒక స్కూల్ ఇక్కడ ఉండాలి మాకి, దాంతో పాటు రోడ్డు కూడా కావాలని. ఇవి మూడు చాలా ముఖ్యమైనవి కాబట్టి ఫస్ట్ మనం ప్రియారిటీ అనేది ఈ మూడు దానిలకి ఇవ్వాలనేది కూడా ప్రత్యేకంగా మీ అందరి డిమాండ్, నా డిమాండ్ గా కూడా మీరు గుర్తించాలి. ఎందుకంటే ముఖ్యంగా అవసరం మనకి. ఈ మూడు కూడా చేసుకుందాం. ఇంకా చిన్న చిన్న అడిగినవన్నీ కూడా మనం తప్పకుండా విడతల వారిగా కూడా చేసుకోవచ్చు.
మనకి ఇప్పుడే ఇంతకు ముందు మన గుడికి వెళ్ళినప్పుడు విశాలాక్షి గారు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ స్వామికి రోజు పూజ ఉంటుందా లేదో కనుక్కొని ఒక పూజారి ఉంటే కూడా దేవునికి డైలీ దీపారాధన కూడా చేయొచ్చని ఆలోచనతో మంచి మనసుతో ఆమె కూడా ఒక యాభై వేల రూపాయలు సంవత్సరానికి మన కాలనీ కూడా ఇచ్చిందని ప్రత్యేకంగా విశాలాక్షి గారు కూడా మా కాలనీ నుంచి కూడా ప్రత్యేకంగా నేను నేను కూడా ధన్యవాదాలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొంతమందికి ఉంటుంది అలాంటి అలవాటు. తనలో భాగంగా అక్కడ ఒక టెంపుల్ కూడా మెయింటైన్ చేస్తుంది. కోటెక్కులో కూడా అన్నదానం గాని ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా అక్కడ చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా మనకి ఇక్కడ చేయడం చాలా అదృష్టంగా కూడా భావించవచ్చు. ముఖ్యంగా మనం ఈ కాలనీకి కావాలనేది కూడా తప్పకుండా చేద్దామని మీకందరికీ కూడా నేను మాట ఇస్తున్నాను. మాట ఇచ్చిన తర్వాత ఈ రోజు నుంచి మాకు కూడా నిద్రలో మీకు ఈ కాలనీనే గుర్తొస్తుంది. మాట ఇచ్చినాం కదా, మళ్ళా నేను ఈ కాలనీకి రావాలంటే ఈ పనులు చేసిన తర్వాతనే రావాలి. మళ్ళా వచ్చి నేను ఈ మైకు పట్టుకున్నానంటే అక్క మీరు ఆ రోజు చెప్పిపోతుంది. ఈ కాలనీలో కూడా ప్రతి ఒక్కరూ దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. రెండు వందల యాభై కుటుంబాలు మరి అందరూ తెలుగుదేశానికి దీనికే ఉండరు, కొంతమంది అటు ఇటు కూడా ఉండొచ్చు. కానీ ఉండే వాళ్ళు మాత్రం చాలా కరెక్ట్ గా మీరు కూడా పనిచేసి సైకిల్ గుర్తుకు ఓటు వేయించాలని వేదిక మీద ఉండే నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు కూడా మాట్లాడి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలన్నీ కూడా వాళ్ళకి వివరంగా వివరించి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు వాళ్ళ ద్వారా ఓటు వేయించాలని ప్రత్యేకంగా పెద్దలు కూడా నేను కోరుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్పారు, సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క కుటుంబానికి మన ప్రభుత్వం వస్తేనే ప్రతి కుటుంబానికి ఎంతో మంది పిల్లలు చదువుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కలిగిస్తానన్నారు మన అన్న చంద్రన్న. ఎవరైతే డిగ్రీ పూర్తి అయిందో అలాంటి వాళ్ళకి నెల నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారికి. ఈ రోజు అమ్మఒడి ఎంతమందికి వస్తుంది తల్లి అమ్మఒడి ఈ గ్రామంలో? ఏం లేదా? నీళ్ళ పిల్లలు లేరా మన ఊర్లో? యాభై మంది పిల్లలు ఉంటే ఎంతమందికి వస్తుంది? ఒకే ఒక్కరు. దాంట్లోనూ కటింగేనా? ఎంత కటింగ్ చేశారమ్మా? తొమ్మిది వేలే అమ్మా, ఎనిమిది వేలు పడింది. కరెక్ట్ చెప్పాలా? ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పడింది. సరే, అమ్మఒడిని పెట్టి ఇప్పుడు ఆడపిల్లలు కూడా చెప్తున్నారు, యాభై మంది పిల్లలు ఉంటే కొంతమందికి ఈడు వస్తుందని. మరి ఇంట్లో ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటే అది వాళ్ళలో ఒకరికే వస్తుంది. ఆ ఒకరికన్నా పూర్తి ఇస్తున్నారంటే దాంట్లో కూడా కట్ అంట. కరెంట్ కదా కట్ అయినట్లు అది కూడా కట్ అవుతుంది. కానీ మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, తల్లికి వందనం కింద మన పిల్లలు మన కుటుంబంలో ఇద్దరు కాదు, నలుగురు కాదు, ఆరు మంది పిల్లలున్నా ఆరు మందికి మన సార్ చంద్రన్న ఒక్కొక్క బిడ్డకి వచ్చి పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాం. ఈ ఊర్లో ఎవరికైనా నలుగురు ఐదు మంది పిల్లలు ఉన్నారమ్మా? ముగ్గురు ఉన్నారు. నీకు నలుగురా? ఏం చదువుతున్నారు పిల్లలన్నా? ఏం చదువుతున్నారమ్మా? బిఎస్సి అయిపోయింది, నర్సింగ్. మీదిరా? ఏనమ్మా ఫైనల్ ఇయర్. మీదమ్మా? Inter first. నీకు ఈ వర్డ్ ఏమి వర్తిస్తుంది అని నలుగురు. మీ ఇంట్లోనా ముగ్గురు అదృష్టవంతులే. మగ పిల్లలు అంటే పాపం గట్టి చెప్తావు, ఆడపిల్లలు అంటే ముగ్గురు ఆడపిల్లలే అంటావు. ఆడపిల్లలు అంటే ఏమో తక్కువ అనుకున్నారా మీరు? ఏం చదువుతున్నారు పిల్లలు ముగ్గురు? బిడ్డ పేరు కూడా మర్చిపోయినాను. మన ముగ్గురు పిల్లలకి ముగ్గురు పిల్లలు ఒక్కొక్క బిడ్డకు వచ్చి పదహైదు వేలు, ముగ్గురికి వచ్చి ఎంత అవుతుంది? నలభై ఐదు వేలు. నీ భార్యకు వచ్చేసి నెలకు పదహైదు వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఎంత అవుతుందప్ప? అరవై మూడు వేలు. భూమి ఉందా? సరే, అరవై మూడు వేలు నీకు ఇంటికి వస్తుంది. తర్వాత మూడు సిలిండర్లు ఫ్రీ చంద్రన్ ఇచ్చేది. ఆ మామేనా నీకు? ఓకే. మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి మనకి. తర్వాత ఆడపిల్లలకి నీ భార్యకి నలుగురికి బస్సు ప్రయాణం ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మీతో తీసుకోరు, నీకు మాత్రం తీసుకుంటారు. వాళ్ళకి ఎవరికి అందరికీ కూడా ఫ్రీ ప్రయాణం. ఈ రకంగా అమ్మా ప్రతి ఇంట్లో కూడా మనకింట్లో అత్త, కోడలు, కూతురు ఉంటుంది. ఇద్దరు కోడళ్ళు ఉంటారు, అత్త ఉంటుంది, కూతురు ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ చిన్న పిల్లలు ఉంటారు. ఆ కుటుంబంలో ఎంత నెలకి సంవత్సరానికి ఎంత వస్తుంది అనేది మీరందరూ కూడా లెక్క పెట్టాలి. మనం పనికి పోయినప్పుడు కానీ, ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు కానీ, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళందరూ కూడా మీరు లెక్కేసుకుంటే ఎంత డబ్బులు వస్తాయనేది మీకు కూడా ఐడియా వస్తుంది. సంవత్సరానికి ఫ్రీగా మన అన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి ఎంత అందజేస్తున్నారు విషయం క్షుణ్ణంగా మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దాంట్లో భాగంగా ప్రతి రైతన్నకి ఎవరికైనా సరే భూమి ఉంటే ప్రతి ఒక్క రైతు కూడా సంవత్సరానికి వచ్చి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఈరోజు మా కుటుంబ మహిళలు ఉన్నారు, ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా కూడా అందజేస్తాం. ఈ రోజు మహిళలు ఆడపిల్లలు ఉన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు ఆ కుటుంబానికి కూడా వస్తుంది.
దాంట్లో భాగంగా మన మహిళలకు వచ్చి ఫ్రీ ప్రయాణం కూడా ఉంటుందని మా మహిళా సోదరి మనందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రకంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది కూడా బీసీలు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్క మగవాళ్ళకి ఎవరైతే సోదరులు ఉన్నారో ఆ సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి యాభై సంవత్సరాలకే నువ్వు ఉండమ్మా, ఉన్న తల్లి యాభై సంవత్సరాలకే మా సోదరులకు వచ్చి బీసీలకు వచ్చి యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తామని కూడా ప్రత్యేకంగా మీకందరికీ కూడా చెప్తున్నాం. ఏమా నువ్వు ఒక్కదాన్ని ఇంతమందిని చేస్తావా? వదిలేయండి, ఆయన గురించి పెట్టేది వదలండి, కొంచెం వదలండి. బీసీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు మన అన్న చంద్రన్న. ఈ రోజు ఎవరికైతే పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు కూడా పెంచుతున్నారు. అదే విధంగా జులై నెలలో ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి జులై నెలలో కూడా ఏడు వేల రూపాయల వాళ్ళకి పెన్షన్ అందుతుందని కూడా ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాం. దీంట్లో భాగంగా ఎవరికైనా సరే ఆడబిడ్డలకు మన పెళ్లిళ్ళు చేయాలంటే చంద్రన్న పెళ్లి కానుక లక్ష రూపాయలు మేము అందజేస్తున్నాం. చంద్రన్న బీమా ఎవరికైతే యాక్సిడెంట్ డెత్ కాకూడదని కోరుకున్నాం, జరగరాంది జరిగితే ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా కూడా అందజేస్తామని కూడా ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా మనం చెప్పుకుంటూ పోతే ఈ పథకాలన్నీ మనకు రావాలంటే మన అన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా. ఈ కాలనీని సదాశివ కాలనీ డెవలప్ కావాలంటే రాప్తాడులో పచ్చ జెండా రెపరెపలుగా ఆడించాలని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు కనీసం దోసుకొని దాచుకునే తరమైనారు, కానీ ఇలాంటి కాలనీలకు వచ్చి కనీసం కాలనీ పరిస్థితి ఏంటని కూడా చూసిన పాపాలు కూడా పోలేదు. ఈ రోజు ఇక్కడ లైట్లు వెలుగుతున్నాయంటే మన జెడ్పీటీసీ ఆ రోజు జెడ్పీటీసీగా ఉన్నప్పుడు వేణు గారు కూడా పోల్ కూడా ఎత్తిచ్చారనే విషయం ఇక్కడ పెద్దలందరూ కూడా గుర్తు పెట్టుకున్నారు. దానికన్నా ఏది ఏమైనా మీ గ్రామంలో మీ కాలనీలు అందరూ ఒకటిగా ఉండండి, తప్పకుండా మీరు ఏవైతే అడిగారో అవన్నీ కూడా తీరుస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే గొంతు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి సారీ సిపిఐ సిపిఐ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తున్న అన్నులందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వాళ్ళని కూడా ఘనంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటూ గొంతు నాకు.